నమస్తే, welcome to our channel. Nara Lokesh గారు తన సొంత నియోజకవర్గమైన మంగళగిరిలో మినీ దుబాయ్ని రెడీ చేయడానికి అడుగులు వేస్తున్నారు. ఏంటా మినీ దుబాయ్ అనుకుంటున్నారా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, ఎక్కడైతే ఓడిపోయానో అక్కడి నుంచే గెలిచి చూపిస్తానంటూ భారీ మెజారిటీతో గెలిచారు సార్ nara lokesh గారు. మరి ఆ మంగళగిరిలో ఆ ప్రాంత వాసులకైతే తీపి కబురు చెప్పినట్లుగా తెలుస్తోంది. అక్కడ అరవై ఎకరాల్లో జెమ్స్ జ్యువెలరీ పార్కుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అసలు ఈ దీంతో వచ్చే లాభాలు ఏంటి సార్? ఎంతమందికి లాభాలు చేకూరుతాయి? దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
nara lokesh గారు మంగళగిరి నుంచి నెగ్గిన తర్వాత వాస్తవంగా ఆయన మంగళగిరిలో రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందిన నాటి నుంచే మరుసటి రోజు నుంచి ఆయన మంగళగిరి ప్రజలకు అంకితమై పనిచేయటం మొదలుపెట్టారు. మంగళగిరి ప్రజలే తమకు తాముగా ఎటువంటి వ్యక్తిని ఓడించి మనం ఎంత తప్పు చేశామని వాళ్ళకు వాళ్ళు రియలైజ్ అయ్యే పరిస్థితులు nara lokesh తన పనితీరు ద్వారా ప్రజల మన్నన పొందగలిగాడు. కాబట్టే ఒక ఎన్నికలో ఓటమి చవిచూసిన ప్రాంతంలోనే మళ్ళీ తొంభై ఒక్క వేల ఐదు వందల ఓట్ల మెజార్టీతో నెగ్గడం అంటే చిన్న ఇష్యూ కాదు. లోకేష్ మొట్టమొదట అసలు మంగళగిరి స్వరూపాన్ని అర్థం చేసుకున్నాడు. అక్కడ ప్రజల జీవన స్థితిగతుల గురించి, వాళ్ళ వృత్తుల గురించి, అక్కడ ఏ ఏ కులాల వాళ్ళు ఎంతమంది ఏ వృత్తుల మీద ఆధారపడి జీవిస్తున్నారన్న అంశం గురించి చాలా విస్తృతంగా అధ్యయనం చేసిన తర్వాత తనకి చాలా స్పష్టంగా వచ్చిన అవగాహన ఏంటి అంటే, అక్కడ చేనేత కార్మికులు, స్వర్ణకారులు వీళ్ళు చాలా విస్తృత సంఖ్యలో జనాభా ఉన్నారు. వాళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు. కాబట్టి వాళ్ళ రాష్ట్ర రాజధాని నిర్మాణం ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్న వృత్తి నైపుణ్యాల ప్రాతిపదికగా వీళ్ళకి ఉపాధి అవకాశాలు ఇక్కడే కల్పించిన పక్షంలో ఇవాళ ఏమవుతుందంటే, ప్రపంచం ఒక గుప్పెట్లోకి వచ్చినట్టుగా వాళ్ళ ప్రపంచ మార్కెట్ మొత్తం కూడా మనం ఇంట్లో కూర్చొని మన ఫోన్లో ఆర్డర్ చేస్తే ఎక్కడో ఉన్న వస్తువు కూడా మన ఇంటి డోర్ స్టెప్కి తెప్పించుకోగలుగుతున్నాం. అటువంటప్పుడు ఇక్కడ ఉన్న వృత్తి కళాకారులని, ఇక్కడున్న వృత్తి నైపుణ్యం నైపుణ్యం ఉన్న వృత్తుల వాళ్ళని వాళ్ళకి మరింత నైపుణ్య శిక్షణ ఇచ్చి ఇక్కడ వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించుకోవటానికి, వాళ్ళ నైపుణ్యాన్ని నైపుణ్యం ద్వారా ఉపాధి పొందటానికి ఆస్కారం కలిగించిన పక్షంలో వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి కదా అని చెప్పని ఆలోచన చేశాడు. చేసి దానికోసం గోల్డ్ స్మిత్ ఫెడరేషన్ ఒకటి ఏర్పాటు చేశారు. లోకేష్ నారా తన పేరిటే తన సొంత డబ్బులతోటి ఒక శిక్షణా సంస్థను ఏర్పాటు చేశాడు. చేసి అక్కడ ఉన్న గోల్డ్ స్మిత్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో ఆ కులస్తులు, ఆ వృత్తి మీద ఆధారపడ్డ వర్కర్లకి వాళ్ళకి మరింత మెరుగైన నైపుణ్య శిక్షణ ఇవ్వాలి అనేది ఒకటి.
సైమల్టేనియస్గా అదే సందర్భంలో అక్కడున్న చేనేత కార్మికుల కోసం కూడా ఒక హ్యాండ్లూమ్ హబ్ ఏర్పాటు చేయాలి అని చెప్పని. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఈ జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసిన రోజుల్లో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టెన్లో జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ అని చెప్పని ఒక నిర్మాణం జరిగితే ఆ రోజుల్లో అదేదో కోర్టు వివాదాల్లో పడిపోయి ఆగిపోయింది. యాక్చువల్గా జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్కా అని చెప్పని అందరూ నోళ్ళు వెలబెట్టారు. అటువంటిది వాళ్ళ ఆంధ్రప్రదేశ్ లాంటి గ్రామీణ ప్రాంత రాష్ట్రంలో, మంగళగిరి లాంటి ప్రాంతంలో అరవై ఎకరాల్లో జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఏర్పాటు చేయాలని చెప్పని ప్రభుత్వ పరంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈ పార్కును కూడా తన సొంత డబ్బులతోనే నిర్మిస్తున్నారన్నట్టుగా తెలుస్తుంది సార్. అసలు ఇలా చేయడానికి
లేదు, పార్కు తన సొంత డబ్బులతో కాదు. ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే అరవై ఎకరాల ప్రభుత్వ ప్రభుత్వం నుంచి భూమి సేకరిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం సూరత్లో వజ్రాల వ్యాపారం జరుగుద్ది. వజ్రాలు కటింగు, పాలిషింగు, వాటిని ఎక్స్పోర్ట్ చేయటం, అంతర్జాతీయంగా వేల కోట్ల రూపాయల లావాదేవీలు సూరత్ నుంచి జరుగుతూ ఉంటాయి. గుజరాత్లో ఒక మహానగరం కాదు సూరత్, కానీ అక్కడ నుంచి కొన్ని వేల కోట్ల రూపాయల వజ్రాల ఎగుమతులు జరుగుతాయి. అలాగే ఇప్పుడు ఈ జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్కులు కూడా మన దేశంలో నవీ ముంబై, కోల్కతా, కోయంబత్తూర్ లాంటి ప్రాంతాల్లో ఉన్నాయి. ఇప్పుడు దుబాయ్ని గోల్డ్కి అంతర్జాతీయ మార్కెట్గా భావిస్తూ ఉంటారు. అటువంటి ఇంకొక మినీ దుబాయ్ని మంగళగిరిలో ఏర్పాటు చేయాలి అని చెప్పని, నవీ ముంబై కన్నా కూడా మెరుగైన వసతులతో, అంటే ఒక అరవై ఎకరాల్లో ఒక ఈ జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఏర్పాటు చేసి దాంట్లో పన్నెండు వేల మంది స్థానికంగా నైపుణ్య శిక్షణ పొందిన వృత్తి కళాకారులు స్థానికంగా అందుబాటులో ఉన్నప్పుడు అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్తో, అడ్వాన్స్డ్ టెక్నాలజీతో దేశవ్యాప్తంగా ఉన్న నగల ఆభరణాల దుకాణదారులకి తయారు చేసి ఇచ్చేవటం, మార్కెటింగ్ చేయటం, ఎక్స్పోర్ట్ చేసే ఒక హబ్బుగా దాన్ని తీర్చిదిద్దాలి అని చెప్పని. దాంతో ఏమవుద్ది, వాళ్ళ మనం చెప్పుకుంటున్నాం కదా ప్రెస్టేజియస్ నవీ ముంబై, కోల్కతా, కోయంబత్తూరులో సరసన మంగళగిరి కూడా చేరినట్టు అవుద్ది. అదే సందర్భంలో ఇప్పటి వరకు ఏదో ఒక నగల షాప్లో పనివాళ్ళుగానో రోజుకు ఒక ఐదు వందలు వెయ్యో సంపాదించుకునే స్థాయి నుంచి ఇవాళ దేశీయంగా అంతర్జాతీయంగా పేరెన్నికగల సంస్థలకు పనిచేయటం మొదలుపెట్టగానే ఆ పని అందిపుచ్చుకొని చేయటానికి కావాల్సిన పరిజ్ఞానాన్ని వీళ్ళకి నైపుణ్య శిక్షణ ద్వారా అందిస్తున్న నేపథ్యంలో అదే వ్యక్తి ఈ పార్కు రాకముందు రోజుకి ఐదు వందలు నెలకు ఒక పదిహేను వేలు ఇరవై వేలు సంపాదిస్తే దీని ద్వారా నెలకు ఒక యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయలు సంపాదించడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే ఆ విధమైన వెసులుబాటు తన నియోజకవర్గం తనని ఎన్నుకున్న ప్రజలకు కల్పించడం అనేది. ముఖ్యంగా ఇవాళ కుల వృత్తులు మాయమైపోతున్నాయి. ఒకప్పుడు గ్రామాల్లో చాకలి, మంగలి ఇట్లాంటి కుల వృత్తులు ఉండేవి. మేదర, సాలి, కుమ్మరి, కంసాలి ఇట్లాంటి కుల వృత్తులు ఉండేవి. క్రమక్రమంగా ఏమైపోయిందంటే అందరూ పిల్లల్ని చదివించుకుంటా ఉన్నారు. ఆ ఊర్లో ఒక పెద్ద రైతు వాళ్ళ పిల్లల్ని చదివించుకొని, లేదు అక్కడుండే టీచర్ గారు వాళ్ళ పిల్లల్ని చదివించుకొని వాళ్ళకి మెరుగైన జీవన ప్రమాణాలు దక్కిన తర్వాత వాళ్ళని చూసి స్ఫూర్తి పొందిన తర్వాత మనం జీవితకాలం ఈ చాకరీ చేసుకుంటానే ఉన్నాం కదా, మన పిల్లలు మనకన్నా మెరుగ్గా బతుకుతారు కదా అని చెప్పని వాళ్ళ అన్ని కులాలకు సంబంధించిన వృత్తులు వృత్తులు మీద ఆధారపడి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని కుల వృత్తుల్లోకి రప్పించడానికి ఇష్టపడట్ల, వాళ్ళని చదివించి ఉద్యోగ అవకాశాల వైపు పంపిస్తూ ఉన్నారు. అదే సందర్భంలో ఇవాళ అదే గ్రామీణ ప్రాంతాల్లో కూడా కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి డిమాండ్ వచ్చేసింది. టైలరింగ్ చేసేవాళ్ళు ఇవాళ కొంచెం మంచి ఎక్స్పర్టు, ఒంటి ఆదికి తగిన విధంగా బట్టలు కుడతారు అనుకున్న వాళ్ళు వెయ్యి నుంచి పదమూడు పద్నాలుగు వందల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. నాకు తెలిసి లేడీస్ టైలర్స్ ఉన్నారు, మినిమం మూడు వందల నుంచి వేలు ఛార్జ్ చేసేవాళ్ళు ఉన్నారు కొంచెం డిజైనర్ బ్లౌజెస్ కుట్టితే. అంటే వృత్తి నిపుణులకి డిమాండ్ ఉంది. ఎవరికి ఉంది డిమాండు? బాగా మెరుగైన నైపుణ్యం కలిగిన వాళ్ళకి డిమాండ్ ఉంది. ఇవాళ గ్రామాల్లో ఎలక్ ఎలక్ట్రీషియన్ దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి వృత్తి నిపుణుడికి డిమాండ్ ఉంది ఇవాళ. ఇటువంటి పరిస్థితుల్లో ఈ కుల వృత్తులు ప్రధానంగా చేనేత, బంగారు పని చేసేవాళ్ళు, వాళ్ళకి మెరుగైన ఉపాధి అవకాశాలు వాళ్ళ ప్రాంతాల్లోనే కల్పించడం అనేది, చొరవ తీసుకోవడం అనేది నూటికి నూరు పాళ్ళు సమాజ హితం కోరి పనిచేసే నాయకుడు మాత్రమే చేయగలుగుతాడు. సాధారణంగా ఏమనుకుంటారంటే వాళ్ళు అదే దరిద్రంలో మొగ్గుతూ ఉంటే వాళ్ళకేదో అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా ఎలక్షన్ అప్పుడు ఓటుకు ఒక రెండు వేలు మూడు వేలు అట్లా పడేసి ఓట్లు వేయించుకుంటా నేను, వాళ్ళ కడుపు నిండి వాళ్ళు సుఖంగా బతకటం మొదలు పెడితే వాళ్ళకి తెలివితేటలు పెరుగుతాయి. నేను వాళ్ళని మళ్ళీ నా వెనక ర్యాలీ చేయించుకోవాలంటే కష్టం అనుకునే నాయకులను చాలామందిని చూసాం. కానీ ఇవాళ సమాజ హితం కోరి నే నాకు అధికారం దక్కింది, నా మీద నమ్మకంతో నన్ను ఓట్లేసి గెలిపించారు, ఈ ప్రజలకి నేనేం చేయగలను? ఇవాళ ప్రపంచంలో అవకాశాలు చాలా ఉన్నాయి. ఆ అవకాశాలను అందిపుచ్చుకొని నా ప్రాంతానికి తీసుకొచ్చి నన్ను ఎన్నుకున్న ప్రజలకు ఆ అవకాశాలు వాళ్ళ డోర్ స్టెప్కి తీసుకొచ్చి ఇక్కడే వాళ్లకున్న నైపుణ్యాన్ని ఉపయోగపెట్టుకునే అవకాశం కల్పిస్తే మరింత మెరుగ్గా బతుకుతారు కదా అని ఆలోచన చేయడం అనేది నూటి నూరు రూపాయలు ఆహ్వానించదగ్గది. ఆ ఆర్టికల్ చదివితే అంటే హాల్ మార్కింగ్ దగ్గర నుంచి మొదలుపెట్టి క్వాలిటీ టెస్టింగ్ దగ్గర నుంచి ఆ గోల్డ్ స్టోర్ చేసే వరకు అన్ని రకాల రక్షణ చర్యలు, అంటే ఒక దుర్భేద్యమైన కోటను నిర్మిస్తూ ఉన్నారు.
వేల మంది ఉపాధి పొందడానికి ఆస్కారం కలిగిస్తూ ఉన్నారు. వేల కోట్ల రూపాయల వ్యాపార అవకాశానికి మార్గం సుగమం చేస్తూ ఉన్నారు. ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్న బంగారు వ్యాపారస్తులు మంగళగిరి గురించి చెప్పుకునే పరిస్థితులు, బ్రాండ్ మంగళగిరి, బ్రాండ్ అమరావతి. మీ జ్యువెలరీ ఎక్కడ చేయించుకుంటున్నారంటే మంగళగిరిలో. ఎక్కడ మంగళగిరి? అమరావతి. ఇది ఊహించని కొత్త కోణం. ఇప్పటివరకు IT IT enabled గురించి మాట్లాడుకుంటున్నాం మనం, కానీ సామాన్య గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన వృత్తి కళాకారులకి ఇవాళ అంతర్జాతీయ స్థాయి ఎక్స్పోజరు రప్పించడం అనంటే చంద్రబాబు నాయుడు గారు అరకు గిరిజనులు పండించిన కాఫీని ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేశారు. అలాగే ఆయన కడుపును పుట్టిన లోకేష్ గారు ఇవాళ తన నియోజకవర్గంలో ఉన్న వృత్తి కళాకారులకి, ఆ వృత్తులను నమ్ముకొని జీవిస్తున్న వాళ్ళకి అంతర్జాతీయ స్థాయి అవకాశాలని వాళ్ళ వాకిటి ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు రాజకీయ నాయకుడు రేపటి ఎన్నిక గురించి ఆలోచిస్తాడు, అసలు నాయకుడు రేపటి తరం గురించి ఆలోచిస్తాడు అన్నట్టుగానే చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే రేపటి తరం గురించి ఆలోచించారో లోకేష్ కూడా రేపటి తరం గురించి ఆలోచించే నిర్ణయాలు చేస్తున్నాడు అనేది ప్రూవెన్ ఫ్యాక్టర్.
మరి మొత్తానికి మంగళగిరిలో ఉన్నటువంటి వారి స్వర్ణకారులకు స్వర్ణయుగం రాబోతుందని సార్ చెప్తున్నారు. Thank you sir.